నేను ఒక షార్ట్ పెట్టినందుకు కొంత రెస్పాన్స్ వచ్చింది కదా.
ఒక్క ఫోన్ కాదు, చాలా ఫోన్స్ వచ్చినాయి.
నిజంగా ఇది నా కష్టార్జితం అంటే. సో ఇప్పుడు ఇవన్నీ సంతకం పెట్టాలా?
సంతకం పెట్టాను.
ఓకే, అయితే చిన్న కథ ఒక చిన్న కథ చెప్తూ సంతకం పెడతా.
ఓకే.
ఒక మహారాజు ఏం చేసినంట, తన మంత్రిని పిలిచినాడు. ఇక్కడ మన కథనే కాబట్టి కృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణ పిలిచాడు అనుకో. ఇదేంది ఇట్లా దీనికి కింది రాయాలా దీని మీద?
కింద రాయాలి.
ఓకే. సో కృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణ పిలిచి, మన రాజ్యంలో ఎంతమంది గుడ్డోళ్ళు ఉన్నారో వాళ్ళ లిస్ట్ కావాలి నాకు. మరి రాజ్యంలో గుడ్డోళ్ళు ఎంతమందో కనుక్కోవాలంటే టైం పడుతుంది కదా మహారాజా. ఆ టేక్ your own time. ఎంత టైం పడుతుంది అంటే ఒక టూ మంత్స్ పడుతుంది, త్రీ మంత్స్ పడుతుంది అని చెప్పాడు ఏదో. అంటే that disappear అయిపోయింది అంతే. ఎటు పోయిండో ఏం సంగతి ఏం తెలియదు. ఇప్పుడు తెనాలి రామకృష్ణ ఏం చేసినంట, కరెక్ట్ నడివీధి లోపల ఒక మంచం పెట్టుకొని దాన్ని అల్లుతున్నాడు. తన అసిస్టెంట్ భూబల్లా ఉన్నాడు. అయ్యో భూబల్లా అంటే మళ్ళీ వేరే కథ అయిపోతుంది. ఆయన అసిస్టెంట్ ఎవరో ఉన్నారు. అరే పేపర్ పెన్ పెట్టుకొని నేను ఎవరెవరి పేరు చెప్తే వాళ్ళ పేరు రాసుకున్నాడంట. ఇంకా ఆ తర్వాత స్టార్ట్ అయింది. అక్కడి నుంచి వచ్చి రామకృష్ణ ఏం చేస్తున్నావు నడు రోడ్లో కూర్చోరంటే ఈయన పేరు రాసుకోరా. అదే ఇంకెవరు వచ్చారంట, రామకృష్ణ గారు నమస్కారం, ఏం చేస్తున్నారండి రోడ్డు మీద కూర్చొని అన్నారు. వీటి పేరు కూడా రాసుకో. ఇట్లా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయింది, బుక్కులు బుక్కులు నిండిపోయినాయి. అందరూ వచ్చేదే అడుగుతున్నారు, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు. చివరికి మహారాజు కూడా ఈ విషయం తెలిసి గుర్రం వేసుకుని వచ్చిందంట. వచ్చి రామకృష్ణ ఏం చేస్తున్నావు అన్నాడు. రాసేసుకున్నాడు పేరు, కానీ ఈ విషయం మహారాజు తెలియదు. తెలిసిన తర్వాత త్రీ మంత్స్ టైం అయిపోయింది. మహారాజు నేను వస్తా మహారాజు చెప్తా మీకు పని ఉంది కదా మీరు వెళ్ళండి అన్నారు. సో ఎంతమంది గుడ్డోళ్ళు ఉన్నారు మొత్తం లిస్టు చదువుతాను, దాదాపు మూడు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఏదో చెప్పాడు. ఓకే, అందులో చాలా ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీస్ ఎవరైనా కనిపించారంటే చివరిగా మీ పేరే ఉంది ఇందులో. నాకు కళ్ళు ఉన్నాయి, నన్ను గుడ్డు ఎందుకు రాసినావు అంటే అప్పుడు చెప్తున్నాను అనమాట, కళ్ళు ఉన్నాయి కానీ ఎదురుగా ఒకడు మంచం అల్లుతున్నాను తెలిసి కూడా ఏం చేస్తూ అనడం కూడా ఒక రకమైన బ్లైండ్నెస్. నేను వైలిన్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత నాకు ఇది నిజమని తెలిసింది. నేను చెవులున్న చెవిటి వాళ్ళని చూసిన, కళ్ళున్న గుడ్డి వాళ్ళని చూసిన, నోరుండి కూడా దాన్ని మిస్యూజ్ చేసే వాళ్ళని చూసిన. అంటే రెండు రకాల బ్లైండ్నెస్ ఉందిరా. ఒకటి సహజంగా బై నేచర్ are ఆ ఫ్యాకల్టీ లేదు, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
కానీ ఉన్నది ఉన్నట్టు చూడకుండా ఉన్నదానికంటే ఎక్కువనో తక్కువనో చూసి ఉన్నదాన్ని చూసి అపార్థం చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళంతా గుడ్డి వాళ్ళే బేసిక్గా. అంటే they are using misusing the faculty, అవునా కదా?
ఆ!
నేను కోర్టు సినిమాలు అదే కదా, ఆ అమ్మాయి అబ్బాయి రూమ్లోకి వెళ్ళారు, అంతవరకు చూశారు, మిగతాదంతా వాళ్ళు చూసింది ఇమాజినేషను, అదంతా బ్లైండ్నెస్సే కదా.
ఆ! హ్మ్. ఇమాజినేషన్ మొత్తం. హ్మ్. హ్మ్.
అందుకని ఉన్నదాన్ని ఉన్నట్టు చూడడం అంత ఆషమాషి కాదు.
హ్మ్.
ఒకవేళ అంటే ఊరికే హైపోథెటికల్గా అనుకుందాం, ఒకవేళ ఉన్నది ఉన్నట్టే చూ చూసినాం అనుకో, అసలు మైండ్ పరిస్థితి ఏముంటుంది?
ఉన్నది ఉన్నట్టుగా చూస్తే. అంటే డౌట్ పోతుందా?
అనవసర సమాచారం ఏది నీకు రాదు.
ఓకే.
అంటే ఏదైనా ఉన్నది ఉన్నట్టు యథాతథంగా చూడడం అంటే నువ్వు దాని దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయడం లేదు ఇన్ఫర్మేషన్ని ఒకటి.
హ్మ్.
ఒకవేళ నీకు ఏదైనా సంశయం వచ్చినా ఆ ఉన్న దాంట్లో ఎంతవరకు ప్రశ్నకు స్కోప్ ఉందో అంతే ప్రశ్న అడుగుతావు తప్ప అనవసర ప్రశ్నలు ఏముండవు.
హ్మ్.
ఏదైనా ఒక విషయం గురించి కొన్ని ప్రశ్నలే ఉంటాయి ఎప్పుడైనా, ఎక్కువ ప్రశ్నలు ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు బైక్ నేర్చుకుంటున్నావు అనుకో, ప్రపంచంలో ఎవడు బైక్ నేర్చుకున్నా కొన్ని ప్రశ్నలు వస్తాయి.
హ్మ్.
ఎట్లా గేర్ వేయాలి, దానికి ఒక జవాబు దొరికింది, అయిపోయింది. స్పీడ్ బ్రేకర్ వస్తే ఎట్లా ఎక్కేయాలి, ప్రశ్నకు జవాబు వేరే వాడు ఇవ్వచ్చు, నీ అంతకు నువ్వు తెలుసుకోవచ్చు జవాబు, అది అయిపోయింది.
హ్మ్.
హఠాత్తుగా ఎవడన్నా రోడ్డు మీద వస్తే నువ్వు ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఒకవేళ కింద పడితే ఎట్లా పడాలి, ఎవ్రీథింగ్ is is important, అన్నీ తెలుసుకోవాలి, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇట్లా ఒక వ్యక్తి బైక్ నేర్చుకుంటూ నేర్చుకుంటూ సరిగ్గా ప్రశ్నిస్తున్నప్పుడు, ఇది సరైన ప్రశ్నలా కాదు ఇవన్నీ, ఇందులో ఒక్కటి కూడా హైపోథెటికల్ లేదు కదా.
హ్మ్. అవును.
ప్రశ్న అంటే అది, అంటే అదే బైక్తో హైపోథెటికల్ ప్రశ్న, ఈ బైక్ మీద ఇట్లా ఎగిరిపోవాలంటే ఏం చేయాలి, ఇది హైపోథ ప్రశ్ననే, కానీ అందులో హైపోథీసిస్ ఉందా లేదా?
హ్మ్. హ్మ్. ఉంది.
అదే ప్రశ్న హైపోథీసిస్ లేకుండా రియాలిటీ ఉంది.
హ్మ్.
ఇప్పుడు బ్రేక్ ఎట్లా వేయాలి, ఇది దానికి సంబంధించిన ప్రశ్న.
హ్మ్.
అందుకే ప్రశ్నలు రెండు రకాలు. ఒకటి, నువ్వేదో ఊహించుకొని ఆ ఊహని ఆధారం చేసుకుని ప్రశ్నిస్తున్నావు, వాస్తవాన్ని ఆధారం చేసుకుని కాదు.
హ్మ్.
సో ఎవరైతే ఆధ్యాత్మిక, సరే ఇప్పుడు బైక్ మొత్తం నేర్చుకున్నావు అనుకో, ఇప్పుడు నీకు బైక్ వచ్చు కదా,
హ్మ్. వచ్చు.
ఎంతకాలం ఎంత వచ్చి అని అనిపించింది నీకు?
అంటే తెలియదు, గుర్తులేదు.
అప్రాక్సిమేట్లీ
అప్రాక్సిమేట్‌లీ ఒక టెన్ ఇయర్స్.
అయినొచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ పది సంవత్సరాల్లో మళ్ళీ ఎవరన్నా ఒక ప్రశ్న అడిగినవా? That is the point. అంటే ఏదైతే వాస్తవం నుంచి ప్రశ్న అడగబడుతుందో ఆ వాస్తవం నుంచి అడిగిన ప్రశ్నకు వాస్తవానికి సహకరించే జవాబు ఇవ్వబడుతుందో వెంటనే అది నీ నుంచి లిబరేట్ అవుతుంది, వస్తుంది. నువ్వు ఎన్ని ప్రశ్నలు సరిగ్గా అడిగితే అన్ని జవాబులు తీసుకొని నువ్వు ఇంప్లిమెంట్ చేస్తే మెల్లమెల్లగా బైక్ నుంచి నీ మనసు దూరం అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు బైక్ని నువ్వు థింక్ చేస్తలేవు చూడు, you are only using it because అన్ని ప్రశ్నలు సమసిపోయినాయి.
అవును. హ్మ్.
ఇదే కర్మ సిద్ధాంతం యొక్క మూలం. నువ్వు జస్ట్ బైక్ని ఉపయోగించుకుంటున్నావు, బైక్ గురించి ఊహించడం లేదు, బైక్ గురించి పాటలు కట్టుకోవడం లే, బైక్ని కౌగిలించుకొని పడుకోవడం లే, బైక్ గొప్పదని చెప్పట్లే, ఏం చెప్పట్లే.
హ్మ్. హ్మ్.
అది అక్కడ ఉంది, నువ్వు ఇక్కడ ఉన్నావు, రెండు యథార్థ స్థితులు. నీకు బైక్కి మధ్యన కొంచెం కూడా ఇమాజినేషన్, కపోల కల్పనలు ఏం లేవు కదా.
లేదు.
అట్లా ఇప్పుడు ఈ బైక్ తీసేసి జీవితాన్ని పెట్టి అక్కడ ప్రశ్నలు ఏముంటాయి అనేది రియల్ హైపోథెటికల్ ప్రశ్నలు అనంతంగా అడుగుతున్నారు.
హ్మ్. అవును.
రియల్ క్వశ్చన్ ఏముంటుంది అసలు? ఒకవేళ జీవితాన్ని బైక్ సంబంధించిన ప్రశ్నలు రియల్ క్వశ్చన్స్ మనం అనుకున్నాం కదా, ఒకవేళ జీవితానికి సంబంధించిన రియల్ క్వశ్చన్
హ్మ్. ఈ బాధల నుంచి ఎలా బయటపడాలి?
అసలు బాధ అంటే ఏంది, బాధ ఎట్లా వస్తుంది, నీకు ఎప్పుడు వచ్చింది బాధ?
బాధ అంటే ఏంటి? హ్మ్.
నా పెన్ను ఎవడో ఎత్తుకపోతే బాధ.
హ్మ్.
ఇంకొకటి చెప్పాడు, నాకు ఒక అమ్మాయి మోసం చేస్తే బాధ, ఎవడు నన్ను తిడితే బాధ.
హ్మ్.
అన్ని బాధలు ఒకటే కదా. నేను నిద్రించినప్పుడు ఎవడన్నా నన్ను తిడితే నాకు ఎందుకు బాధ అవుతుంది, మెలకువలో ఉన్నప్పుడు ఎందుకు బాధ అవుతుంది? అది నేనే, ఇది నేనే.
హ్మ్.
సరైన ప్రశ్న, దానికి సరైన జవాబు, దాన్ని ఇంప్లిమెంట్ చేసి చూసుకోవడం అనేది ఎప్పుడైతే మేనిఫెస్ట్ అవుతుందో,
హ్మ్.
ఇప్పుడు ఎట్లయితే బైక్ గురించి ఆలోచన పోయిందో, నువ్వు బైక్ని ఎట్లయితే జస్ట్ వాడుతున్నావు అంటే you are not thinking about the bike, you are only driving if it is necessary, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఒకసారి బైక్ దిగగానే బైక్ పక్కకు జరిగిందా లేదా, అసలు దాని గురించి ఏ చింత లేదు చూడు సార్.
పోతుంది. అవును.
అట్లనే జీవితానికి సంబంధించిన ఐదో ఆరో పదో ప్రశ్నలు ఉంటే అవి నిజంగా వాస్తవ దృక్పథం నుంచి నీ అనుభవంలో నుంచి అడిగితే, ఎవడైనా అట్లాంటి అనుభవం ఉన్నవాడు సమాధానం చెప్తే ఇంకా జీవించడమే ఉంటుంది, ప్రశ్న ఏముండదు.
హ్మ్.
డ్రైవింగే మిగిలింది, ఇంకేం లేదు. ఇంకా కర్మ సిద్ధాంతం అంటే ఒక కర్మలో పడిపోయాను అనమాట. ఇప్పుడు నీకే సంశయాలు లేవు, ఇంకా you are done with mind.
హ్మ్.
సంశయం లేదంటే మైండ్ లేదనే కదా.
హ్మ్.
ఇప్పుడు సరే, మరి బైక్ నడుపుతున్నప్పుడు ఉన్న మైండ్ ఏంది అంటే అది ప్యూర్ అవేర్నెస్ మాత్రమే కాదా?
అవును.
You are just aware of your life. నువ్వు బైక్ నడుపుతలేవు, నీ ప్రాణాన్ని కాపాడుకునే విధంగా దాన్ని తీసుకెళ్తావు, నువ్వు డ్యామేజ్ కాకుండా చూసుకుంటావు.
హ్మ్. హ్మ్.
బైకు మీద పోతున్నావు, పక్కన ఒక అందమైన అమ్మాయి పోస్టర్ కనిపించింది, నువ్వు చూడడం లేదు.
హ్మ్.
ఎవరు అందరు చూడు చూడు, నేను ఎప్పుడు చూడు, బండి ఆపిన తర్వాత చూస్తాను.
హ్మ్.
దాని అర్థమైంది, ఏది అనవసరమో, డ్రైవింగ్కి ఏది ఉపయోగపడదో అవన్నీ పక్కకు జరపబడితే నిర్ద్వంద్వంగా, సింపుల్ యాజ్ that.
హ్మ్. హ్మ్.
అట్లనే జీవితం కూడా అంతే. ఇప్పుడు ఎవరికైతే జీవితం అర్థమైందో వాడు వాళ్ళ జీవితంలో పడిపోయారు, అసలు వాళ్ళు వేరే విషయాన్ని పట్టించుకుని ఇంతే. ఇప్పుడు ఎవరో ఏ చూద్రా చూద్రా హీరో హీరో పోతున్నాడు, అసలు నాకు ఆసక్తి లేదు
హ్మ్.
అంతే తప్ప సంశయం నాకు అవసరం లేదు, అది తెలిసిపోయింది. ఇంకా తెలిసిపోయిన తర్వాత ఇంకేం.
ఇప్పుడు కిరోసిన్ తాగుతాం అంటే ఏం చెప్తాం? అవసరం అవసరం నాకొద్దు, సింపుల్.
తాగను. హ్మ్.
ఇది చేస్తే చాలా పేరు వస్తుంది. పేరు ప్రఖ్యాతులు ఏం లేవుపా. జీవితానికి సంబంధించిన ప్రశ్న ఇది. పేరు ప్రఖ్యాతులు ఉన్నాయా? పరువు ప్రతిష్ట ఉందా? ఉంటే అది ఎట్లా? దానికి ప్రమాణం ఏమిటి? ఈ ఊర్లో ఒక్కడివే ఉంటే ఉంటుందా పరువు? అసలు నీ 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 పేరు ఎవడు ఉచ్చరించకపోతే, నీవని ఎవడికి తెలియకపోతే, ఇప్పుడు ఉదాహరణకు నువ్వు చాలా ఫేమస్ ఈ ఏరియాలో, ఉగాండా పోయినావు, పేరు ప్రఖ్యాతులు ఎక్కడ పోయినాయి?
హ్మ్. హ్మ్.
ఎక్కడ పోయినా ఉన్నదే ఉన్నది సత్యం, మిగతాదంతా అబద్ధం కదా. సో ఇట్లా నీవు ఎంక్వైరీ చేసి ఎప్పుడైతే తెలుసుకుంటావో మైండ్ అనేది అడుగుతుంది. ఇప్పుడు బైక్ విషయంలో నీ మైండ్ అడిగిందా లేదా?
హ్మ్.
అట్లా జీవితంలో కూడా అడుగుతుందని నీకు అట్లీస్ట్ ఒక లాజికల్గా తెలుస్తుందా లేదా?
హ్మ్.
అంటే ఏవేవి తెలుసుకోవాలో అవి తెలుసుకొని పక్కకి జరుగు, you are done with it.
హ్మ్.
Bike విషయంలో మళ్ళీ ప్రశ్నలు రావచ్చు, హైపోథీసిస్ మళ్ళా, అంటే ఒక కొత్త యాంగిల్ ఇది.
హ్మ్.
హఠాత్తుగా నట్టు ఊడిపోయింది, ఈ ప్రశ్న వేరే. నీకు బైక్ గురించి ప్రశ్నలు లేవు, బైక్కి సంబంధించిన ఒక మెటీరియల్ ప్రశ్నలు అనంతంగా ఉండొచ్చు, అది నీ నీకు మూలానికి ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
ఈ నట్టు ఎక్కడ దొరుకుతుందండి, అది వేరే. అటనే జీవితానికి సంబంధించిన, నీకు జీవితానికి సంబంధించిన ఏ ప్రశ్నలు లేవు, కానీ జీవితంలో జీవించడానికి అప్పుడప్పుడు ప్రశ్నలు ఉదయిస్తాయి ఎవ్రీడే కూడా. వెజిటబుల్స్ కావాలి, షాప్ ఇక్కడ, ఇది జీవితానికి సంబంధించిన ప్రశ్న కాదు. స్పిరిచువాలిటీ అంటే ఏది ఉన్నా లేకపోయినా ఫస్ట్ నీ మైండ్ సెటిల్ అయింది, అవసరాలకు సంబంధించినవి కాదు. As a being you have understood something about yourself.
హ్మ్.
తేడా అర్థమైందా? పోనీ
అయింది.
బైక్ గురించి సంశయం లేని స్థితి వచ్చేసింది, అది లిబరేషన్.
హ్మ్. అదుంది. హ్మ్.
బైక్కి సంబంధించిన కొన్ని ప్రశ్నలు ఉండొచ్చు, అవి సందర్భాన్ని బట్టి వస్తాయి.
హ్మ్. అప్పుడున్న సిట్యుయేషన్.
అసలు బ్రేక్ ఈ ఏరియాలో మెకానిక్ షాప్ ఎక్కడ, ఇది ప్రశ్న కాదు.
హ్మ్.
ఇది ఇది ఆ బైక్కి సంబంధించిన ఏదో ప్రాబ్లమ్ని అప్పటికప్పుడు క్లియర్ చేసుకోవడానికి అంతే తప్ప బైక్కి సంబంధించి నీకే ప్రశ్నలు లేవు.
హ్మ్. అదే. హ్మ్.
బైక్కి కావాల్సిన దాని గురించి ఏదైనా ప్రశ్న ఉండొచ్చు, ఏమీ లేదు.
అంటే డ్రైవింగ్‌కి సంబంధించింది ఏది లేదు.
అంటే మూలం డ్రైవింగే, బైక్కి నీకున్న సంబంధం డ్రైవింగే.
హ్మ్. హ్మ్.
అట్లా జీవితానికి నీకున్న సంబంధం ఎరుక, జీవితానికి నీకున్న సంబంధం నిష్కామకర్మ, జీవితానికి నీకున్న సంబంధం సామరస్యం, జీవితానికి నీకున్న సంబంధం సమత్వం, సమభావన, సమదృష్టి, జీవితానికి నీకున్న సంబంధం నువ్వు శుద్ధ చైతన్యం అని గుర్తించడం, జీవితానికి నీకున్న సంబంధం శుద్ధ సాక్షి, జీవితానికి నీకున్న సంబంధం పోలిక లేకపోవడం, జీవితానికి నీకున్న సంబంధం ఒపీనియన్ లేకపోవడం, దేని మీద అంటే పర్మనెంట్ ఒపీనియన్ లేకపోవడం.
హ్మ్.
నిన్న సినిమా కోర్టు సినిమా ఎట్లుందని అడుగు,
'కోర్ట్' సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది. ఇది ఒక ఒపీనియన్, అవునా?
హ్మ్. అవును.
అనుభవం ద్వారా వచ్చింది. కానీ జీవితకాలం దాన్ని క్యారీ చేయకుండా దాన్ని తలుచుకొని నువ్వు ఫీల్ అవ్వడము, లేదా దాన్ని గౌరవంగా భావించడము, దాన్ని గొప్ప అనుకోవడము, ఇట్లాంటివన్నీ అక్కర్లే.
హ్మ్.
అది తాత్కాలికంగా ఒపీనియన్ ఫామ్ అయింది because you spend some time. ఆ తర్వాత నువ్వు బయటకు వచ్చిన తర్వాత అక్కడే ఎందుకు ఆగిపోయింది మైండ్? ఇంటికి వచ్చినావు, ప్రయాణం ఎలా జరిగింది? ఇప్పుడు బాగా జరిగింది కదా, ఆ ఒపీనియన్ తీసేసి ఈ ఒపీనియన్ నాటుకు వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేసినావు, భోజనం ఎలా ఉంది?
హ్మ్. బావుంది.
ప్రయాణం అనే ఒపీనియన్ తీసేసి భోజనం అనే ఒపీనియన్ నాటు. తర్వాత నిద్రపోతున్నావు, బెడ్ ఎలా సర్దుకున్నావు?
మంచిది. హ్మ్.
ఇది జరిపి పెట్టు. నిరంతరం ఒపీనియన్ ఉండని ఒకటి, కానీ అది ఫ్రెష్గా ఉండాలి, స్ప్రౌట్స్ లాగా తాజా తాజా ఒపీనియన్ ఉండాలి తప్ప రాటెను, పాతది, చింతకాయ పచ్చడి, అప్పటిది, మా తాత మా ముత్తాత.
ఫ్రెష్‌గా ఉంది. హ్మ్. ఎప్పటిదప్పుడే ఉండాలి.
ఇది రామస్వామి.
హ్మ్.
సో అందుకని కళ్ళు లేకపోవడం ఒకటి, అట్లా వచ్చే అంధత్వంని ఏం క్వశ్చన్ చేసేది లేదు.
హ్మ్.
యాక్చువల్ వాళ్ళు ఇంకా క్లియర్గా చూస్తారు, చూడాల్సిన దాన్ని. ఇప్పుడు మనకి ఒంగోలులో ఫ్రెండ్ ఉన్నాడు, నాకు ఫోన్ చేస్తాడు, యూట్యూబ్ సబ్స్క్రైబరే ఫ్రెండ్.
హ్మ్. హ్మ్.
అతను నాకు ఫోన్ చేసి చెప్పింది ఏంటంటే, నాకు కనబడవు కళ్ళు అన్నాడు.
హ్మ్.
నేను చెప్పాను, చాలామంది కళ్ళు కూడా కనబడవులే, అది వదిలే
హ్మ్. హ్మ్.
and he felt very happy. Amar అతని పేరు. ఇది అమర్ వింటే చాలా బాగుంటుంది.
హ్మ్.
అన్న ఒకసారి ఒంగోలు రా అన్న అంటే తప్పకుండా వస్తా.
హ్మ్.
తను అన్న నెక్స్ట్ అన్నమాట చూడు, వస్తే ఏం చేస్తావు అమర్ అన్న, మంచి భోజనం వండి పెడతాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ భోజనం వండి పెడతా అన్నది ఒక కళ్ళు లేని వ్యక్తి చెప్పినట్టుందా, ఒక క్లారిటీ ఉన్న వ్యక్తి చెప్పినట్టుందా? నీ కళ్ళు ఒక్కటి ఓన్లీ లిమిటెడ్ దా,
హ్మ్.
ఆ కళ్ళ వెనుక ఒకటి ఉంది, అది సెటిల్ కావాలి మైండ్. అదర్వైజ్ కళ్ళు అనేది జస్ట్ ఒక విండో అంతే.
హ్మ్.
నీ చెవులు ఒక విండో, కానీ ఆ చెవుల వెనుక ఒక మనసు ఉంది, కళ్ళ వెనుక ఒక మనసు ఉంది, ఈ స్పర్శ వెనుక ఒక మనసు ఉంది, ఈ నాలుక రుచి వెనుక ఒక మనసు ఉంది, స్మెల్ వెనుక ఒక మనసు ఉంది. ఈ మనసు సెటిల్ కాకపోతే ఇది కరప్ట్ అనిపిస్తుంది మొత్తం.
హ్మ్.
కళ్ళు ఏం పాపం చేయాలి, కళ్ళు ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది కానీ మనసు దాన్ని కరప్ట్ చేస్తుంది. అక్కడి నుంచి బాడీ కరప్ట్ అవుతుంది. నెక్స్ట్ నీ కళ్ళు చూసినప్పుడు ఈ మనస్సు నిన్ను ఉన్నది ఉన్నట్టు చూడనీయకుండా, నిన్న సినిమాలో శివాజీ చేసినట్టు వాడు అనుకున్నది అందరితో చేపిస్తున్నాడు, అట్లా నీ మైండ్ అనుకున్నది కళ్ళతో చూపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్ళు దేనైనా చూస్తాయి, కళ్ళకి వైఖరి లేదు, మనసుకు వైఖరి ఉంది. ఇప్పుడు కళ్ళు చెట్టును చూస్తాయి, మొక్కను చూస్తాయి, కుక్కను చూస్తాయి, ఆకాశాన్ని చూస్తుంది, ఆ తర్వాత పరమాత్మని చూస్తుంది. కళ్ళు అంతవరకే పని, దానికి ఏ వైఖరి లేదు. కానీ మైండ్ ఎప్పుడైతే వచ్చిందో, నువ్వు అది మనం ఫ్లవర్స్ చూడకూడదు, మన సాంప్రదాయం ఫ్లవర్ని చూసేది కాదు అన్నది. ఇప్పుడు ఫ్లవర్ని చూడగానే తప్పుకుంది, మైండ్ వెనక తోలుబొమ్మలు ఆడించినట్టు ఆడిస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇంద్రియ నిగ్రహం అన్నారు కానీ నేను అంగీ అంగీకరించింది దాంతో.
ఓకే.
ఇంద్రియాలకి ఏం తెలియదని నాకు అనిపిస్తుంది. ఇంద్రియాల వెనుకున్న మనసు ఉంది ప్రాబ్లం. అందుకని సహజంగా ఏదో ఆర్గాన్ పనిచేయకపోవడము లేదా జన్మతః లేకపోవడము అది వేరే, కానీ అది ఉండి కూడా నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, విని ఏదన్నా విని అపార్థం చేసుకుంటున్నావు, చూసి తప్పుగా చూస్తున్నావు, నీ యొక్క టచ్ లోపల కరప్షన్ ఉంది.
హ్మ్.
That is real problem. అందుకని కళ్ళు లేని గుడ్డి వాళ్ళు ఏం సమస్య లేదు, కానీ కళ్ళు ఉండి కూడా ఉన్నది ఉన్నట్టు చూడలేకపోతున్నాం అంటే you are really blind. ఇది నేను చెప్పాలనుకున్నాను. సో ఇక్కడి నుంచే తర్వాత డాట్ అనే పుస్తకం పూర్తయింది.
హ్మ్.
ప్రస్తుతం ఉపదేశాలను రాస్తున్నా. ఆ తర్వాత ఈ మంత్ ఎండింగ్లో ఖచ్చితంగా బుక్ లాంచ్ పెట్టుకుందాం.
హ్మ్.
ఇక్కడ మన టెంపుల్ ఉంది కదా, అది బాగుంటుంది కదా, ఓపెన్గా ఎల్లడిగా.
హ్మ్. హ్మ్. ఆ! బావుంటది. అవును. బావుంటది. హ్మ్. బావుంటదన్న.
ఇంకోటి పార్కింగ్ కూడా ప్రాబ్లం ఉండదు, మనం ఈ వీధిలో ఎక్కడన్నా పార్క్ చేసుకొని నడుచుకుంటూ రావచ్చు.
ప్రా ఎక్కడన్నా హ్మ్. అక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఆ వన్ డే కాబట్టి పెట్టుకోవచ్చు.
అవును. తర్వాత మంచిగా ఇట్లా వెజిటబుల్స్ ఫ్రూట్స్ అన్ని తెచ్చిపెట్టి ఇట్లా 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 ఇస్తే ఎంత బాగుంది కదా అసలు, అంటే ఊరికే తలకాయ నొప్పి లేకుండా
హ్మ్. ఆ! ఇది బావుంది. అవును. కట్ చేసేసి అలా పెట్టేస్తే అయిపోతది.
అట్లా పెట్టేస్తే నచ్చిన వాళ్ళు తింటారు.
హ్మ్.
రెండోది మనమే అక్కడ సాంబార్ రైస్ వండినాం అనుకో, నాకు అట్లా వండాలనుంది, ఇప్పటికి మూడు సార్లు ఫెయిల్ అయ్యాయి, ఈసారి I really wanted, తప్పకుండా చేస్తాను.
హ్మ్.
సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఏది ఉంటే దానికి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్వతి.